కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, అంతో ఎంతో సంస్కారం ఉన్నాడు ఏం ఆలోచిస్తాడు? మన వల్ల మన ఇంటికి పేరు రావాలి, మన ఊరికి పేరు రావాలి, మన మండలానికి పేరు రావాలి, నియోజకవర్గానికి, లేకుంటే మన రాష్ట్రానికి మనం పేరు సంపాదించి పెట్టాలి. కనీసం మన కుటుంబానికి, ఊరికి, మన ప్రాంతానికి మంచి జరిగే విధంగానే మనం ఆలోచించాలి అని కాసింత రెస్పాన్సిబుల్ ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఆ విధంగా ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని టీవీ ఛానళ్ళు అసలు అసలు అసహ్యమవుతుంది కొన్ని టీవీ ఛానళ్ళ గురించి మాట్లాడాలంటే. కొన్ని టీవీ ఛానళ్ళు అంటే ఇప్పుడు మరీ ముఖ్యంగా పాకిస్తాన్ భారత్ మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు వచ్చి యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ఆనుకొని జాతీయ ఛానళ్ళు కూడా అనుకోండి, ఇంకా అప్పుడు మన సరే జాతీయ ఛానళ్ళు కదా మనం పక్కన పెడితే మన తెలుగు టీవీ ఛానళ్ళల్లో కొందరు అతి వాళ్ళ అతి తగలేయ్యా, ఏమతి ఏమతిరా బాబోయ్, ఏ స్థాయి అతి అంటే వీళ్ళు టీవీ స్టూడియోలోనే ఊగిపోతూ ఉండ్రి. సరే ఊగితే ఊగినా ఇదొక ఎత్తు. రెండు దేశాలు కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కూడా అదొక ఛానల్ ఉంది, అసలు ఎందుకు నడుపుకుంటున్నారో, ఆయన టాల్కమ్ పౌడర్ ఛానల్ అంటారు కదా, అంతేనా? అది ఎందుకు నడుపుకుంటున్నారో ఏందో, వాళ్ళకి డబ్బులు ఏంది ఫ్రీగా వస్తున్నాయో, ఎవడిస్తున్నాడో, నిజంగానే ఒక్కటంటే ఒకటి రవ్వంత బాధ్యతాయుతంగా అసలు జాతీయ స్థాయిలో కాదు అంతర్జాతీయ స్థాయిలో పరువు తీసి పడేస్తున్నారు. వీళ్ళకి అంతర్జాతీయ స్థాయి ఏందని అనాల్సిన అవసరం లేదు. కానీ తప్పుడు వార్తలు ఎట్లా చేస్తున్నారో చూడండి. ఇండియా మీడియా అని చెప్పి కొందరు ట్విట్టర్లో పెడుతూ ఉంటే వీళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లో జాతీయ మీడియా ఒకటి రెండు ఛానళ్ళు కూడా వీళ్ళ తమ్మనేల్స్ పెట్టించి అక్కడ వాళ్ళు డిస్ప్లే చేసుకుంటూ వీళ్ళు చేసింది తప్పు, ఇది తప్పు, అబద్ధము, ఫేక్ అని చెప్పి జాతీయ స్థాయిలో చెప్పుకోవాల్సి వచ్చింది. వీళ్ళు ఏం తమ్మనేల్స్ పెట్టారు తెలుసా? ఇమ్రాన్ ఖాన్ని పాకిస్తాన్ జైల్లోనే లేపేశారట. మనం ఇమ్రాన్ ఖాన్ని పాకిస్తాన్ జైల్లోనే ఇమ్రాన్ ఖాన్ చనిపోయారు అని చెప్పి అసలు అవి గాయాలు బుల్లెట్ల దగ్గర రక్తం ఓడుతున్న ఫోటోలు పెట్టారండి బాబు. తమ్మనేలు ఇమ్రాన్ ఖాన్ మృతి, ఇమ్రాన్ ఖాన్ మృతి మృతి అని జైల్లోని ఇమ్రాన్ ఖాన్ ఇట్లా వాలిపోతున్నాడు, ఇక్కడంతా రక్తం కారిపోతుంది. అన్నమే తింటారు కదరా బాబు కడుపుకు. ఇక్కడ తెలుగు మన తెలుగు రాష్ట్రాలను అయితే నాశనం చేసేసారు తప్పుడు వార్తలు, దుష్ప్రచారము, అంత బేకార్ బేవర్స్ వార్తలు పెట్టి. ఇప్పుడు ఇంకా ఇటు ఇటు పక్క దేశాల్లో కనుక పరువు తీసుకునేటట్లు ఎందుకురా బాబు ఇట్లాంటి వాళ్ళు? ఎవర్రా బాబు ఏం మనుషులు రా బాబు వీళ్ళు? ఎంత సిగ్గు లేకుండా ఎట్లా రా స్వామి వీళ్ళు బతుకుతుంటారు? నాకు చాలాసార్లు అనిపిస్తుంటుంది అసలు సిగ్గు లేకుండా ఎట్లా. దాని కింద ఇంకో హెడ్డింగ్ అనిపిస్తుంది వీళ్ళు పెట్టిన దాని కిందే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇట్లా AK-47 పట్టుకున్నారు వాళ్ళు ఇట్లా ఎడిటింగ్ పిక్స్. ఏ చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేతిలో AK-47 రన్రా చూసుకుందాం, పాకిస్తాన్కి సవాల్ అంట వీళ్ళిద్దరూ, వీళ్ళ చేతిలో AK-47 అంట, రన్రా చూసుకుందాం అని అంటే సినిమాలో నటిస్తున్నారు వీళ్ళిద్దరూ.
ఆ సినిమాలు ఏమైనా నడుస్తున్నారా? తిరుమల మెట్లు ఎక్కితే 6 సార్లు కూర్చోవాలి, 60 రోజులు రెస్ట్ తీసుకోవాలి. వీళ్ళు ఇంక పర్వతాలకు వెళ్ళి AK-47 పట్టుకొని యుద్ధాలు చేస్తారంట. తిరుమల మెట్లు ఎక్కే లోపల 6 సార్లు కూర్చొని 60 రోజులు రెస్ట్ తీసుకోవాలి ఒకసారి ఎక్కి దిగేసరికి. AK-47 పట్టుకొని రండి రా చూసుకుందాం. అయ్యి హెడ్డింగ్లు ఇవి టీవీ ఛానల్లా? వీళ్ళు కనీసం వీళ్ళ మనుషులుగానే పరిగణలేరు. ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే చంపేశారా? ఆ రక్తం పడుతున్నాయి ఫోటోలు పెట్టి. ఇలా ఎంత దారుణం అంటే, ఎంత నీచం అంటే దారుణం. దారుణం అనే పదం కూడా ఛీ అసహ్యం వేస్తుంది రా బాబు. నీచం, అంత నీచమైన మనుషులు, అంత నీచమైన కథ. ఛీ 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 ఉంచుతున్నారా బాబు.